హలో అండి, welcome to one more daily vlog. అలాగే అందరికీ గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే లెగవంగానే ఫేస్ వాష్ చేసుకొని నెత్తి అయితే దువ్వేసుకుంటాను. దాన్ని ఫినిష్ చేసిన తర్వాతనే ఇక ఏ పనైనా స్టార్ట్ చేస్తున్నాను. నిన్నటి వీడియోలో మా రిలేటివ్స్ ఒక ఆమె అయితే చనిపోతే మా వారితో ఊరెళ్ళాడు కదా.
అన్నమాట.
ఇక నైటు ఆయన వెళ్ళలేక ఏడైందంట, బస్సులే దొరకలేదంట అసలుకి. ఇంకా అప్పుడే ఆమె తీసుకుని పోతున్నానంటే ఎట్లాగో చూసారులేండి. ఇంకా అంత దూరం పోయినప్పుడు ఆ పాడి మీద మనిషిని కంపల్సరీగా చూడాలి, చూడకపోతే మళ్ళీ అంత దూరం పోయి కూడా వృధా అవుతుంది కదా. ఇక నేను ఎట్లాగో చూసాడంట, అప్పుడే తీసుకుని పోతున్నారంట. బస్సులు దొరకలేదంట అసలుకి, వెనక్కి తిరిగి వచ్చేసిన బాగుండని అంటా ఉన్నాడు. ఇక ఈ రోజైతే మటుకు చిమ్మేది ఇవన్నీ అయితే వీడియో తీయను, ఎందుకంటే ఇవన్నీ వీడియో తీస్తుంటే పని చాలా లేట్ అవుతుంది. నిన్నైతే నిన్న వీడియోలో అన్నం కూడా వండుకోసారా, నిన్న వీడియో మీరు మీరు చూస్తుంటే నా బాధ తెలుసుండిద్ది.
లేదు.
ఇక ఈ రోజైతే మటుకు బట్టలు ఉతికే పని ఉంది. ఈ పనులన్నీ అయిపించిన తర్వాతనే ఆ చిన్న vlog అయితే తీస్తాను, చూస్తూ ఉండండి. vlog అయితే కంటిన్యూ నీళ్ళు చల్దామని పైప్ తీసుకొచ్చి పెట్టాను, అక్కడ పోయి వాలు తిప్పాను.
బయట అవుతది.
ఇక్కడికి వచ్చి బోరేద్దాం చూస్తే కరెంట్ అయితే పోయింది. ఈ రోజు అయితే ముగ్గు అయితే వేసేది ఏం లేదు, ఎందుకంటే ఇంటి పేరట ఆమె చనిపోయింది కదా. ఇంకా నాకు కొన్ని రోజులు అయితే ముగ్గు అయితే వేయరు, ఒక్క నీళ్ళు ఒకటే చల్లుకోవాలి. కరెంట్ రంగాలు అయితే నీళ్ళు అయితే చల్లేస్తాను. ఇక నా ఈరోజు చేసి బట్టల పని బోర్డు ఉందన్నమాట, బట్టలు కూడా పెట్టేశాను. ఈ పనులన్నీ ముగించుకున్న తర్వాతనే మీకు మళ్ళీ vlog అయితే స్టార్ట్ చేస్తాను నేను. ఇవాళ నాకొక్కదానికే చాయ్. ప్రతిరోజు మా వారిని లేపుతా కదా, మావయ్య లేగు మావయ్య లేగు అంటున్నాను, ఉన్నాడు అనుకొని. అట్లా ఉంటుంది, ప్రతిరోజు అలవాటు అయింది. మనం మనం నా ఆ వర్డ్ వస్తానే ఉంటుంది కదా. ఇక నా ఈరోజు అయితే నాకు ఒక్కదానికి అనమాట చాయ్. మా సాయికి పాలు అయితే కాబెట్టేస్తున్నా. ఈరోజు మా సాయికి ఎక్కువ పాలు అనమాట. మేము మటుకు బెల్లం వేసుకుని చాయ్ తాగుతాను. మా వారు లేకపోతే నేను నేను కూడా బెల్లం వేసుకుంటాను. ఆయన ఉన్నప్పుడు మటుకు పందారు అయితే అసలు వేయను. ఇక నాకు అలవాటు అయిపోయింది రెండు బెల్లం వేసుకుని తాగేది, అదే మంచిది కదా. బెల్లం కాల్షియం అనమాట. చాయ్లో బూస్ట్ ఎప్పుడైనా వేసుకున్నారా? వేసుకోకపోతే ఒకసారి అయితే వేసుకొని చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. బెల్లం అయితే తెచ్చారు కానీ దాన్ని చెక్కాలి. చెక్కి ఇట్లా డబ్బాలు పోసి పెట్టుకుంటే ఇంకా అప్పటికప్పుడు ఆ పని ఉండదు కదా మనకి. నాకైతే సరిపోద్దులేండి. ఇక్కడ బెల్లం అయితే చెక్కేస్తాను, తీసి తెచ్చిపెట్టా ఉన్నాడు. వాటర్ లేవు, మా వారు వస్తే తప్పితే వాటర్ నా మాకు మా వీడియో రికార్డ్ అవుతుందిలే చూస్తున్నాను. వాటర్ లేవు, మా వారు వచ్చిందాక ఆయన ఏ టయానికి వస్తాడో ఏమో.
మగ మనిషి లేకపోతే మా పరిస్థితి ఇట్లా ఉంటుంది. చాయ్ తాగేసి బట్టలన్నీ ఉతికేసుకున్నాను. ఇక్కడ మా సాయి కూడా పాలు తాగేసి వెళ్ళిపోయాడు స్కూల్కి. ఇక నా బట్టలు అయితే ఇంకా ఆరేయలేదు, అప్పటికే తొమ్మిదిన్నర టైం అయిందనమాట. ఇక నా నా స్నానం చేసి బయటకు వచ్చేలేక గిరాకీ స్టార్ట్ అవుతానే ఉంది. మా వారు ఉన్నప్పుడు గిరాకీ రాదు, మా వారు లేనప్పుడు వస్తుంటుంది అనమాట. అట్లా స్నానం చేసి బయటకు వచ్చాను లేదో ఇక నా గిరాకీ అయితే వచ్చింది. ఇక్కడ మా వారితో అయితే మా వారితో అయితే మాట్లాడిచ్చాను. ఇక అయితే వెళ్ళిపోయాడు అనమాట. మా వారు ఇంకా రాలేదు కదా. ఇక నైతే నిన్న కట్ చేసిన మెంతాకు అనమాట, ఇదిగోండి. ఇక నా అన్నం అయితే పొయ్యి మీద పెట్టాను, ఇంకా ఏమైతే తినలేదు. ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుంది. స్నానం అంతా చేసి వచ్చేలేక పదిన్నర అయిందనమాట. ఇక నీ కర్రీ చేసేలేక ఏ టైం అవుద్దో ఇక కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి మెంతాకు. మెంతాకునైతే నీట్గా వాష్ చేసుకున్నాను. మెంతాకు కడిగేలోపు టమోటాలను ఏం చేశానంటే కొంచెం సెగన పెట్టిన అనమాట. ఎందుకంటే దీని మీద ఉన్న పీలంతా తీసేయచ్చు కదా. ఎందుకంటే ఈ తోలున్న కానించి ఏరుకుంటా తినబుద్ధి కాదు, అందులో ఆకుకూరలోకి అసలు ఈ తోలు అయితే ఉండద్దు. అందుకని మెంతాకు కడిగేలోపు ఈ టమాటాలు పొయ్యి మీద పెట్టేసిన చక్క ఉడికిపోయింది చూడండి. ఇదిగోండి ఇట్లా తోలు అయితే వచ్చేస్తుంది నీట్గా. ఇంక తీసేసి కట్ చేసుకుంటే బాగుంటుంది కూరలోకి. అన్నం కూడా వండేసేసాను, అయిపోయింది అన్నం. సరిపడా ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇంకా అంతకన్నా నేనైతే ఏం వేసుకోనండి. ఇక నా ఇవి వేగినాక ఫస్ట్ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తాను. గబగబా పొయ్యి కాడ గబగబా పని కావాలంటే పొయ్యి కాడ నుంచొని ఫస్ట్ ఆనియన్ కట్ చేసుకుని అవి ఫ్రై అవుతూ ఉంటే తర్వాత టమాటాలు కట్ చేసుకోవచ్చు. నేనైతే గబగబా పని అయ్యే పని అయితే అదే చేసుకుంటాను. ఇక నా మనకి కొత్తిమీర ఈ మెంతాకు కూడా ఫ్రై అవ్వాలి కదా, ఇక దాంతోపాటే వేసేసుకుంటాను. రెండు ఫ్రై అయిపోతాయి అన్నమాట మనకి తొందరగా. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి, లేకుంటే బాగా చేదు ఉంటుంది అనమాట.
వీడియో రికార్డ్ అవుతుందా లేదా అని వచ్చి చూస్తున్నాను నేను, అదే అనకపోయాను. పసుపు వేస్తున్నా, కొంచెం ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేస్తున్నా. ఇక ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి, మనమేమో టమాటాలు కట్ చేసుకుంటే అయిపోద్ది, వంట తొందర తొందరగా అయిపోద్ది. దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది అనమాట. కొద్దిగా కలుపుకున్నా కూడా భలే ఉంటుంది టేస్ట్, అందుకని కొంచెం అయితే వేస్తున్నా. కలిపేసి మంచిగా మూత పెట్టేసినామంటే తొందరగా మగ్గిపోద్ది మనకి. టమోటాలని మనం ఉడకబెట్టినాం కదా, మనం కట్ చేయాల్సిన అవసరం లేదు. ఇట్లాంటిది ఉందనుకోండి స్మాష్ చేసుకోవచ్చు, లేకుంటే పప్పు గుత్తోటైనా స్మాష్ చేసుకోవచ్చు. ఇంకా ఈజీగా మనం కట్ చేయాల్సిన అవసరమే లేదు, బాగుంటుంది. ఇట్లా కూడా వేసుకుంటే కూరల్లో ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి కూరలు. మనం చాకుతో కట్ చేయాల్సిన అవసరమే లేదు. చూసారు ఎంత బాగా స్మాష్ అయిందో. ఇట్లాంటిది ఇక్కడ చెక్కది ఉండేది తెచ్చుకోండి, ఇదైతే కొంచెం జారిపోతుంది. చెక్కదైతే గ్రిప్ ఉంటుంది అనమాట, బాగుంటుంది. నాకు తెలియక స్టీల్దే తెచ్చేసుకున్నాను. ఈరోజు అయితే మా ఇంటికి తిరుపతి నుంచి లడ్డు ప్రసాదం అయితే వచ్చింది.
అంటే నా ప్రసాదం ఏ ఏ గుడికి ఆ గుడి ఫేమస్ ఉంటుంది కదా, అందులో తిరుపతి అంటే లడ్డే ఫేమస్. మెంతాకైతే బాగా ఫ్రై అయిపోయింది. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందో ఫ్రై అయ్యేటప్పుడు భలే ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా ఫీలింగ్ అనుభవించారా? సరిపడా కారం అయితే వేస్తున్నా, రెండు స్పూన్లు. మా ఇంట్లో అంతకన్నా ఎక్కువ తినరు, అందుకని రెండు స్పూన్లే తీసుకున్నా. ఈ కారం కూడా భలే కారం ఉందిలేండి, మిరపకాయలు మటుకు భలే కారం ఉంది. అందుకని ఒక స్పూను రెండు స్పూన్లు అంతే, ఎక్కువ మాకు సరిపోద్ది. భలే ఘాటు ఉండయి మిరపకాయలు. ఇంకా మూత పెట్టేసామంటే మంచిగా మగ్గిపోద్ది అదే. లాస్ట్ ధనియాల పొడి అయితే కొద్దిగా వేస్తాను. మనం అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, ధనియాల పొడి వేసుకుంటే రెండుకి టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. ఇక మన కర్రీ అయితే అయిపోయినట్టే. నేను ధనియాల పొడి వేసానంటే కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పదకొండు అయింది. పదకొండింటికి నేను అన్నం తింటున్నాను. ఈ కర్రీ అన్నంలో కన్నా చపాతీలో కానీ రొట్టెలో కానీ భలే టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇంకా నాకైతే భలే ఆకలేస్తుంది. నేనైతే పోయి అన్నం అయితే తింటాను. నేను బ్యాక్ కెమెరా పెట్టాను, నా ఫేస్ అంతా కనపడుతుందో లేదా మరి. ఇక నేనైతే అన్నం తింటాను పోయి. కర్రీ మటుకు సూపర్ టేస్ట్ ఉంది అసలుకి. అసలుకి మెంతాకు నూనె ఫ్రై అయ్యేటప్పుడు ఉంటుంది, భలే టే భలే స్మెల్ వస్తుంది, మంచి స్మెల్.
నాకైతే భలే ఇష్టం మెంతాకు. అన్నం తినేసేసి బట్టలు అయితే అంతకు ముందే ఉతికేసుకున్నాను కదా, స్నానం చేయకముందే. ఇక నా అన్నం తినేసేసి బట్టలన్నీ అయితే ఆరేసుకున్నాను. ఇక నా మా వారైతే వచ్చారు, బట్టలు అట్ట ఆరేసాను, మా వారైతే వచ్చారు. ఇక నాయన చావు దగ్గరికి పోయి వచ్చింది కదా, ఇట్లా పసుపు నీళ్ళు అయితే మేము కలుపుకుంటామండి. పసుపు నీళ్ళు కలుపుకొని ఆ మనిషి మీద చల్లితే ఇంకా ఆ మనిషి అప్పుడు ఇంట్లోకి వస్తాడు అనమాట. మీరు కూడా ఇట్లానే చేస్తారా? మనిషి చావు దగ్గర పోయి వచ్చినప్పుడు మన ఇంట్లో మనిషి ఇక నా దాంట్లో ఏమేమి తీసుకెళ్ళాడో బ్యాగ్లో ఆ మొత్తం తీసేసి ఇక నా బ్యాగ్ని దాంట్లో ఉన్న బట్టల్ని మొత్తం నీళ్ళలో అయితే పెట్టి తడిపేస్తారు అనమాట. మరి ఇట్లానే చేసుకుంటారా? చేసుకుంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఇట్లాంటి ఆనవాయితీలు మీకు కూడా ఉండయా? ఇకనైతే పొయ్యికి స్నానం చేస్తాడు, ఇంట్లోకైతే నేరుగా కూడా రాడు. ఇంకా పోయి స్నానం చేసి ఇంక అప్పుడే ఇంట్లోకి వస్తాడు అనమాట. ఆయన తీసుకెళ్ళిన బ్యాగు ఇంక దాంట్లో ఒక రెండు జతల బట్టలు ఉన్నాయి, అవన్నీ అయితే నీళ్ళ కుళాయి కింద పెట్టేశాను. ఇంకా నీళ్లు తడిచినాయంటే మనం ఇక్కడ ముట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మా వారు స్నానం చేసి రాగానే ఆయనకైతే అన్నం పెట్టేశాను, తినేశాడు. ఇంకా పాప నైట్ కూడా నిద్ర లేదంటే అట్లానే నిద్రపోతున్నాడు. ఇంక ఇవాళ అయితే ఈ vlog ఇంతటితో ముగిస్తాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ vlog కలుద్దాం. ఈ vlog ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఉంటాయి అందరికీ బై.